హాయ్ అండి అందరికీ. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు యూట్యూబ్లో వీడియో పెట్టంగానే వ్యూస్ వచ్చేస్తాయి, ఛానల్ మానిటైజేషన్ అయిపోతాయి, డబ్బులు వచ్చేస్తాయి, ఏముంది అందులో పెద్ద కష్టము అనేసి చాలామంది కూడా అనుకుంటూ ఉంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. దయచేసి ఎప్పుడు కూడా అలా అనుకోవద్దండి. ఏదో ఒక వీడియో పెట్టంగానే అది వైరల్ అయిపోయి వ్యూస్ వచ్చేసి మనకి ఛానల్ మానిటైజేషన్ అయిపోయి డబ్బులు వచ్చేస్తాయని పొరపాటున కూడా అనుకొని అసలు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయాలి అని అనుకోవద్దు. ఎందుకు అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత డైలీ డైలీ ఏదో ఒక content మనం ఇస్తూనే ఉండాలి. అది మీ ఓన్ కంటెంటా లేకపోతే మీరు డబ్బింగ్ చేసే వాళ్ళ ఏదైనా కూడా డైలీ మన content ఇస్తూనే ఉండాలి. అలా మనం వీడియోలు పెట్టి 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 పెడతా ఉంటే ఏ 100 వీడియోలకు ఒకటి వైరల్ అవ్వచ్చు. లేదంటే చాలామందికి 1000 వీడియోలు పెట్టినా కూడా వైరల్ అవ్వని వాళ్ళు ఉంటారు తెలుసా అండి. ఎంత కష్టపడ్డా కూడా ఒక్కొక్కసారి సక్సెస్ అనేది మన దగ్గరికి రాదు. ఇంకా కొంతమంది ఉంటారు ఏదో ఒక పిచ్చి వీడియో పెట్టినా కూడా వైరల్ అయిపోయింది, వాళ్ళకి వ్యూస్ మిలియన్స్లో అసలుకి ఎలాగో వెళ్ళిపోయింది, అది బై లక్ అంటారు. నిజంగా యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలంటే మన కష్టంతో పాటు లక్ కూడా ఉండాలి తెలుసా. నిజం చెప్తున్నా నేను, ఎందుకంటే నాకు అనుభవం అయిన దాన్ని బట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎప్పుడు కూడా యూట్యూబ్లో వీడియో ఏదో ఒకటి పెట్టేయంగానే వచ్చేసిద్ది, వైరల్ అయిపోయింది, డబ్బులు వచ్చేస్తాయి అని తప్పుగా అయితే ఎప్పుడూ అనుకోవద్దండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ లేడీస్ని అయితే పాపం అసలు ఎలా బ్యాడ్ కామెంట్స్ పెడతారంటే ఎలా అంటే, మరి వాళ్ళ ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఉండరు, లేడీస్ ఉండరు, వాళ్ళు ఏం వర్క్ చేయరు ఏమో, అసలు నీకెందుకు యూట్యూబ్లో ఎందుకు, ఇన్స్టాగ్రామ్లో ఎందుకు, అది ఇది అని అంటారు. అంటే నాకు అర్థం కాక అడుగుతా, బయటికి వెళ్ళి పొద్దున్న సాయంత్రం దాకా జాబ్ చేసి అలసిపోయి వస్తేనే అది జాబ్ చేసినట్ట, అదే విలువ వాళ్ళకి. అంటే ఇలా యూట్యూబ్ చేసుకునే వాళ్ళకి విలువ ఉండదా? ఇంకా తెలియని విషయం ఏంటంటే బయటికి వెళ్ళి రోజు మొత్తం కష్టపడి వస్తే వచ్చేంత శాలరీ కూడా యూట్యూబ్లో మిమ్మల్ని ఇంట్లో ఫ్యామిలీస్ని చూసుకుంటా పిల్లల్ని చూసుకుంటా వీళ్ళు ఇంకా ఎక్కువ సంపాదిస్తారు తెలుసా. ఒక్క క్రియేటర్గా ఒకసారి సక్సెస్ అయితే అంతకంటే డబల్ సంపాదించుకోవచ్చు యూట్యూబ్లో, ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి. అట్లా కాకుండా ఇంకా పిచ్చి పిచ్చి కామెంట్లు పిచ్చి పిచ్చి మాట్లాడుకుంటా అసలు కొత్తగా క్రియేట్ అయ్యే యూట్యూబ్ చేసుకునే వాళ్ళనైతే పాపం వాళ్ళు ఇంకా అసలు ఏంది ఈ కామెంట్లు ఏంది ఇది అని చాలామంది యూట్యూబ్ ఛానల్స్ తీసేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఎప్పుడైనా కూడా ఒకరిని మనం అనే ముందు మనదేంటో మనం చూసుకోవాలి. ఇప్పుడు వాళ్ళని నువ్వు అంటున్నావు ఏముంది నీ దగ్గర content అది ఇదని, కానీ ఒక content క్రియేటర్గా నువ్వు ఛానల్ పెట్టి అప్పుడు అవతల వాళ్ళు నన్ను అప్పుడు నీకు ఆ బాధ తెలిసిద్ది. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అంటే ఎలా, ఎడిట్ చేసుకోవడం ఎలా, దానికి టైం ఎలా అనేది. కష్టం తెలిసిన వాడు ఎప్పుడూ మాట్లాడు, కష్టం తెలియని చేతగాని మొహాలు అలా మాట్లాడతారనమాట. దయచేసి ఎప్పుడూ ఒకరిని అలా అనొద్దండి. నాకెందుకో ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలి అనిపించి కొంతమంది అన్న మారుతారేమో అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళని ఈ వీడియో చేస్తున్నా. Thank you so much. Bye bye.